ఆంటీ కొద్ది పొడి ఇవ్వా.
గొజ్జైనా రాగి సామాన్ దోముతుందండి మా శ్రావణి, మురిగి పెట్టిపోయండి.
చాలా
వస్తానా ఉండు. ఇది పట్టు గిన్నె శ్రావణి, సరిపోద్దా? బాగా వారం రోజులు బాగుంటున్నాయి. అటు తోమి నాకు మొన్న మా అమ్మాయి వచ్చింది కదా మర్చినాడు, చెంబులు బాగుండాయి అమ్మా అంది. మంచినీళ్ళు తాగడానికి మూతలు కూడా అటు మూతలు కూడా అటు సెట్ అవుతాయి అన్నమాట. ఆ గ్లాసులకు కూడా వేయండి కొంచెం, ఆ పసరంతా పోయిద్ది. అమ్మ పచ్చికాయలా పండుకాయలా? ఎన్ని కావాలి? ఎన్ని కావాలి? నేను ఫ్యాన్ ఇచ్చిపోవాలి దేనికన్నా, నీకు నీ పడేటట్టు. కనిపిస్తుందా చూడు,
వదిలేండి.
కనిపిస్తున్నావు అసలు? రాగి సామాను మొత్తం పండగండి రేపు. మా శ్రావణి దోమ పెడుతుంది, నల్లగా పోతున్నాయి. ఇదేసి పీతాంబరం వేసి తోమితే తెల్లగా వస్తున్నాయి అన్నమాట బాగా. వస్తున్నామ్మా, ఒక్క నిమిషం ఆగు. మంచినీళ్ళు పెట్టుకున్నావుగా, మళ్ళీ అటు తోమినాటి మీద ఉప్పు నీళ్ళు పడితే అసలు బాగోవు అనమాట, మరకలు మరకలు అయిపోతాయి. అవి చూడు కడిగిన వరకు శుద్ధంగా ఉన్నాయి.
వస్తున్నా వస్తున్నాలే ఉండు ఒక్క నిమిషం కూర్చో, లేకపోతే ఆ కుర్చీ మీద. ఇక్కడ చిన్న చిన్న పొట్లాలు ఫ్రీగా వచ్చినాయని ఇస్తున్నారు కానీ ఈ పీతాంబరం ఇంత పొట్లాలు దొరకలా. మొన్న గుంటూరులో అడిగా, రెండు మూడు కొట్లకి వెళ్ళి అడిగా, అడిగితే చెప్పారు ఇక అది కిలో పొట్లం అనుకుంటా తెచ్చుకున్నా, ఇంకా అయ్యా ఉంటుందిలే అని. గంజి పొడి ఒకటి అదొకటి నేను గుంటూరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా శ్రావణి, గుర్తు పెట్టుకుని రాసి పెట్టుకుంటా మరీ అసలు స్లిప్ మీద. పూజ సామాను మనకు బారు కావాల్సిందే. ఇంకొంచెం వెయ్యి లేకపోతే దానికి పొడి, ఎందుకైనా అది పోలా. పీసేయి పీసేయి రాదు, అది వేసుకుని పీస్తాయి, ఒత్తు చేయి కాకుండా.
తీసే.
అదే పూజ సామాను మొత్తం. అది కడ్డీలు వెలిగించుకునేది, వెండిది అనమాట.
ఈ అసలు పై పైన పోయినాక నేనేం చేస్తానంటే మళ్ళీ మళ్ళీ పూజ చేసేటప్పుడు కొంచెం అటు కడుక్కొని. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి చెంబులు నల్లగా పోతే పీతాంబరం వేసి కడిగితే తెల్లగా వస్తాయండి.